Hi friends, welcome to Lakshmi's kitchen. మనం చికెన్ లివర్ ఫ్రై చేసుకుందామండి. లివర్ ఫ్రై చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని వాటర్ వేసుకోవాలి. అందులో కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసి నీళ్లు వేడవనివ్వాలి. వేడవనివ్వాలి. ఈలోగా స్టవ్ వెలిగించి పక్క స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకోవాలి. పాన్ పెట్టుకుని లివర్ ఫ్రై కోసం నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక నాలుగు గట్లు ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడయ్యే వరకు మనం ఈ వాటర్ని చూద్దాం. వాటర్ అయితే మరుగుతుందండి, వేడవుతుందండి. ఈలోగా మనం లివర్ ఫ్రై మంచిగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మనం ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ విధంగా కడిగిన లివర్ను ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ముక్క అంతా గట్టిపడే వరకు మనం ఉడకనివ్వాలండి. మనం నూనె అయితే వేడయిందండి. ఇందులో బిర్యానీ ఆకులు రెండు వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలు నాలుగు చీలికలుగా చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా చిటపట్లాడే వరకు వేగనిచ్చిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకుని ఇవంతా మంచిగా మగ్గే వరకు మనం ఈ ఉల్లిపాయ ముక్కల్ని మగ్గనివ్వాలి. ఈ లివర్ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. కూరలో కొంతమంది తినరు కదండి, పక్కన పెట్టేస్తారు. ఇందులో అయితే తినని వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది ఈ లివర్ ఫ్రై. మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దామండి. మగ్గుతున్నాయండి, బాగా ఉల్లిపాయ ముక్క అయితే ఉడుకుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని మంచిగా మగ్గనివ్వాలి. ఈ ఉల్లిపాయ అంతా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. లివర్ని చూద్దామండి. చక్కగా ముక్క ముక్క అయితే బాగా గట్టిగా లోపలికి కూడా ఉడికిపోయిందండి. చక్కగా ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇది ఇప్పుడు మనం నీళ్ళంతా వంచేసుకుందామండి. ఒక జాలి గట్లో ఈ విధంగా వేసుకుంటే నీళ్ళంతా కిందకు వచ్చేస్తాయి. ఈ విధంగా వాటర్ అంతా వంచేసుకుని పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా మగ్గినాయండి, వేగిపోయినాయి. ఇప్పుడు ఈ లివర్ ముక్కల్ని వేసేసుకోవాలి.
ఈ విధంగా వేసిన తర్వాత చక్కగా ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి ఈ ఫ్రై కూడా, అంత రుచిగా కూడా ఉంటుంది. చక్కగా చిన్న మంట మీద మాత్రమే మనం ఫ్రై అనేది చేయాలండి. ఈ విధంగా ఉన్నప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత మొత్తం ఈ కారము సాల్ట్ అంతా కలిసేటట్లు చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఒక చిన్న టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ టమాటా గనక వేసుకుంటే మంచిగా ఇదంతా ఉడికిన తర్వాత మనం మసాలా అన్నీ వేస్తాం కదండి, అదంతా పట్టి చాలా టేస్ట్ ఇస్తుంది. ఈ విధంగా ఉన్నప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసిన తర్వాత చికెన్ మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే గరం మసాలా చిన్న స్పూన్ వేసుకోవాలండి. ఒకసారి చికెన్ మసాలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక చిన్న స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. చెక్క, యాలకులు, లవంగా పొడి చేస్తాం కదండి, అది వేసి ఇదంతా చక్కగా కలిసేటట్లు మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద మాత్రమే మసాలాలు, ఈ టమాటా ఇవన్నీ పట్టేటట్లు కారము అంతా ఈ విధంగా ఫ్రై చేయాలి. చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటామే. చికెన్ లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మరి మీరు కూడా ఈ విధంగా చేసి ఎలా వచ్చిందో మీకు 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 ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మరొక వీడియో కోసం మరి మీరు లైక్, సబ్స్క్రైబ్ చేసి మా మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.